అనంతపురం జిల్లా గుత్తి ఆర్ఎస్ రోడ్లోని శ్రీ సునామా జకినీ మాత అమ్మవారి ఆలయంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాసం వనభోజన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆలయంలోని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మాట్లాడుతూ కార్తీక మాసంలో వనభోజనాలు చేయడం ఒక పురాతన ఆచారమన్నారు. ప్రకృతితో మానవుడికి బంధాన్ని గుర్తు చేసుకుంటూ చెట్లను దైవంగా భావిస్తూ పూజించేందుకు ఇది ఒక గొప్ప అవకాశం అన్నారు. కార్తీక మాసం శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనదిగా భావిస్తారు. కాబట్టి ఈ సమయంలో వనభోజనాలతో పాటు పూజలు, అభిషేకాలు చేయడం పుణ్యప్రదంగా పరిగణించబడుతుందని తెలిపారు.
జై వాసవి. జై వాసవి. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా వనభోజనం అందరూ ఆర్యవైశ్యులు కలిసి జిగిని మాత గుడి దగ్గర ఉసిరిక చెట్టు ఉన్నందున ఇక్కడ ప్రత్యేక పూజలు చేస్తూ అందరూ కలిసి కలిసికట్టుగా వనభోజన మహోత్సవం జరపడం జరిగింది. ఇదే విధంగా అందరి కోఆపరేషన్ తో ప్రతిసారి కోటి దీపోత్సవమే కాకుండా ఒకరోజు వనభోజనం కూడా జరపాలనే ఉద్దేశంతో ఫస్ట్ టైం ఈసారి వనభోజనం ఆర్యవైశ్యులకి జరపడం జరుగుతుంది. జై వాసవి.
జై వాసవి. ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు మహిళా మండలి మెంబర్స్ గుత్తిలో ఉన్న మహిళలందరూ వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ జకనీమాత గుడికి మొదటిసారిగా వచ్చి జకనీమాతకు మొదట మొదటగా ఒడిబియ్య కార్యక్రమం సామూహికంగా నిర్వహించడం జరిగినది. తర్వాత ప్రతి మహిళ ఒక్కొక్కరు వచ్చి ఉసిరిక చెట్టుకి కుంకుమ పసుపులతో అర్చన చేసుకుని లక్ష్మీనారాయణలను పూజించి ఆ తర్వాత విష్ణు సహస్రనామ పారాయణము మరియు లక్ష్మీదేవి అర్చన, కనకధార స్తోత్ర పారాయణముతో ఈ కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగినది. మొదటిసారిగా ఈ విధంగా మహిళలందరూ కలిసి ఆర్యవైశ్యులందరి సహాయ సహకారాలతో ఈ విధంగా కలిసికట్టుగా ఇక్కడ కలిసి సామూహికంగా పూజా కార్యక్రమాలన్నీ చేసుకొని ఈ విధంగా మధ్యాహ్నం భోజనం విందు ఆరగించడం ఎంతో సంతోషంగా ఉంది. జై వాసవి.
గేమ్స్ కూడా చెప్పాలి.
తర్వాత మహిళా మండలి ద్వారా మహిళా మండలి మెంబర్స్ అందరూ కలిసి ఎంతో ఉత్సాహంతో గేమ్స్ అందరూ పెట్టడము, పార్టిసిపేట్ చేయడం జరిగి ఆ తర్వాత గేమ్స్ పెట్టిన తర్వాత విజేతలకందరికీ బహుమతి ప్రదానం కూడా చేయడం జరిగినది.